నాకు తెలిసి ఒక ఐదేళ్ళు పదేళ్ళ నుంచి ఇక్కడ బోర్డు మేము చూస్తూనే ఉన్నాము, బీసీఆర్ కాలనీ అని చెప్పేసి. అయితే ఈ కాలనీ అప్పటికే ఎప్పుడో ఏ ఏర్పాటు చేయడం జరిగింది. అయినా కూడా వాళ్ళ ఆర్థిక పరిస్థితుల ప్రభావంతో వాళ్ళు ఇక్కడ ఇండ్లు వచ్చి కట్టుకునే పరిస్థితి లేకపోవడంతో ఆర్డిటీని ఆశ్రయించడం జరిగింది. అందులో భాగంగానే అప్పటి వరకు కూడా ఎక్కడా లేని అబ్జెక్షను ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఈ ఏరియా మొత్తం వచ్చేసి మొత్తం ఒక్కసారిగా రోజు రోజుకు రేట్లు పెరిగిన సమయం ఎక్కువైపోయింది. అలాంటి సమయంలో ఇలా దళితులకు కేటాయించిన భూములపై రియల్ ఎస్టేట్ వ్యాపారుల కన్ను పడిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఎప్పుడూ లేని విధంగా గత పదేళ్ళ నుంచి ఉన్న బోర్డుకి అబ్జెక్షను, భూమికి రాకుండా అబ్జెక్షను ఈ మధ్య కాలంలోనే రావడం అనేది మనం కళ్ళారా చూస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఇక్కడ ఏం జరిగింది, ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటి, ఇక్కడ దాదాపుగా డెబ్బై రోజులు కావస్తుంది ఇక్కడ నిరాహార అంటే రిలే రిలేగా ఈరోజు కూర్చొని వీళ్ళకి న్యాయం జరగాలని పోరాటం చేస్తున్నారు. అందులో భాగంగా మనతో పాటు బీసీఆర్ దాస్ గారు ఈ కాలనీ ఏర్పాటు కోసం ఆయన ఎన్నో పదేళ్ళు పదహైదేళ్ళ నుంచి కృషి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా దళితులకు బడు బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటూ ప్రతి ఒక్కరిని ఆదుకోవాలనే మనస్తత్వంతో ఈరోజు ముందుకు పోతూ వాళ్ళ మందకృష్ణ మాదిగ వారి కృష్ణ మాదిగ ఆధ్వర్యం నాయకత్వంలో పనిచేస్తూ ఉంటారు. వారితో మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ముఖ్యంగా ఇక్కడున్న సర్వే నెంబర్ ఏంటి, దీంట్లో ఏం అన్యాయం జరిగింది, దీనికి ఎందుకు ఈ ఇలాంటి పరిస్థితి ఏర్పడింది ఈ కాలనీకు అనే విషయాలు ఈరోజు తెలుసుకోబోతున్నాం. చెప్పండి. ఇప్పుడు ఇప్పుడు నాకు తెలిసి ఇది ఈ బోర్డు వచ్చేసి పదహైదేళ్ళ నుంచి పది పదహైదేళ్ళ నుంచి ఇక్కడ చూస్తూనే ఉన్నాం. ఇట్లా పోయినప్పుడల్లా చూస్తూ ఉంటాము. మేము కాలనీ వచ్చేసి ఇట్లా మెయిన్ రోడ్డుకి ఉంది అనుకోలేదు. అయితే ఈ కాలనీ మెయిన్ రోడ్డుకు రావడమే దీనికి శాపంగా ఈరోజు మారిందని అనుకుంటున్నాము. దాని గురించి రెండు విషయాలు చెప్పండి.
కరెక్ట్ మాట్లాడుతున్నాను. ఈరోజు అనంతపురం రూరల్ కురుగుంట గ్రామంలో రెండు వేల పదిలో ప్రభుత్వం వారు ఎమ్మార్పీఎస్ కార్యకర్తలకు రెండు వందల డెబ్బై ఎనిమిది మందికి పట్టాలు ఇచ్చిన క్రమంలో మా కమిటీ మెంబరు అధ్యక్షులు సూర్య గారు చెప్పినట్లు స్తోమత లేక ఆర్డీటీని ఆశ్రయించినందున వాళ్ళు తప్పకుండా డిపాజిట్ చేయండి కట్టిస్తామని చెప్పారు. ఆ విధంగా డిపాజిట్ చేశాం. వాళ్ళు కూడా కొన్ని కొన్ని ఇళ్ళు కడతామని దానికి ఆలస్యమైంది. ఈ విషయంలోన సర్వేయర్ ప్రతాప్ రెడ్డి గారు దీన్ని గమనించి రెండు వేల పదిలో ఇచ్చిన దాన్ని మాకు వెంటనే సర్వే చేసి ఇవ్వాలని చెప్పని మేము కలెక్టర్ గారి పైన ఒత్తిడి తెచ్చిన క్రమంలో అప్పటి ఆర్డీఓ మధుసూదన్ గారు మరి వెంటనే సర్వే చేయించి మండల సర్వేరు అదేవిధంగా సచివాలయం సర్వేరు అశోక్ గారిని పిలిపించి మరి సర్వే చేయించి అద్దులు చూపించి ఇక్కడ ఇక్కడ మీరు సిమెంట్ దిమ్మెలు నాటుకోండి, ఇక్కడ వెనక అంతా మీదే అని చెప్పని సర్వేయర్ ప్రతాప్ రెడ్డి గారు చెప్పిన క్రమంలో మేము బండ్లు కూడా అన్నీ పాతుకొని ఇక్కడ ఇండ్లు నిర్మించేదానికి ప్రయత్నం చేసిన క్రమంలో సర్వే ప్రతాప్ రెడ్డి గారు నలభై ఏడు సర్వే నెంబర్ని నాలుగు సార్లు మార్చి రియల్ ఎస్టేట్ వ్యాపారులు కాకోకుండా వైసీపీ కన్వీనర్ మాదన్న గారు, అదేవిధంగా వైసీపీ నాయకులు అర్జునప్ప గారు, అదే క్రమంలోనే వైసీపీ సర్పంచ్ మరి అక్కంపల్లి లింగమయ్య గారు, అదేవిధంగా డాక్టర్ సీనా వైసీపీ నాయకులు, వీళ్ళు వీళ్ళని కుమ్మక్కై సిఐ గారిని వెంట పెట్టుకొని వచ్చి మాకు భారీ నష్టం చేసి సబ్ డివిజన్ చేసి నాలుగు సార్లు నంబర్ మార్చి ఈరోజు దళితుల నోట్లో మట్టి కొట్టి ప్రధానంగా మాదిగలకు అన్యాయం చేస్తున్న సర్వే ప్రతాప్ రెడ్డి గారి విషయంలోన
అయితే ఒక్క నిమిషం సార్, ఇప్పుడు ఈ భూమి ఎలా మీకు వచ్చిందనే రెండు విషయాలు చెప్పండి. అంటే క్లుప్తంగా, అంటే ఈ భూమి మీకు ఏదో ఏ విధంగా వచ్చింది, హైకోర్టు ద్వారా వచ్చిందన్నారు, ఏ విధంగా వచ్చింది?
సార్, మొట్టమొదటిగా ఇల్లు లేని వాళ్ళకి ఎమ్మార్పీఎస్ కార్యకర్తలకు ఇవ్వాలని అప్పటి కలెక్టర్ గారికి అప్లై చేశాము. ఆయన ఈ సర్వే నెంబర్ నలభై ఏడు సర్వే నెంబర్లోన ఇవ్వాలని చెప్పని ప్రస్తుత డిఆర్ఓ గారే అప్పుడు ఎంఆర్ఓగా ఉన్నారు, మాకు పట్టాలు ఇచ్చారు. ఈ పట్టాలు ఇచ్చిన క్రమంలోన ఇప్పుడు మీకు దీంట్లోన లేదు అని రెండు వేల ఇరవై ఒకటిలో నాకు తెలిసిన క్రమంలో మేము హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చాము. హైకోర్టు నుంచి అడ్వకేట్ జనరల్ గారు కూడా జడ్జి గారికి నేను కూడా ఉన్నాను అక్కడ, ఈ మాకు గవర్నమెంట్కి ఎన్నికి తీసుకునేదానికి మాకు ఇష్టం లేదు, ఇది మాదిగోళ్ళకి ఇచ్చినది కాబట్టి మాదిగోళ్ళు ఇదే అని ఆయన చెప్పాడు. తీర్పు కూడా మాకు అనుకూలంగా వచ్చింది. దాన్ని కూడా ఇంప్లిమెంటేషన్ చేయకోకుండా మరి సర్వేయర్ ప్రతాప్ రెడ్డి గారు పోలీస్ ప్రొటెక్షన్ పెట్టించుకొని మమ్మల్ని అంతా భారీ నష్టం చేసి ఈరోజు రోడ్డు పాలు చేసిన వ్యక్తి సర్వేయర్ ప్రతాప్ రెడ్డి గారు. దీంట్లోన కలెక్టర్ గారు ఆర్డర్ ప్రకారం కొలిపించిన తర్వాత మాదన్న, లింగమయ్య, అదేవిధంగా మరి ప్రతాప్ రెడ్డి గారు, తర్వాత డాక్టర్ సీనా, తర్వాత అర్జునప్ప, వీళ్ళు కుమ్మక్కై ఎట్టి పరిస్థితుల్లోన ఇప్పుడు ఇందాక డి త్రీ భాషా గారు చెప్పినట్లు ఛానల్స్ వాళ్ళు మరి దళితులు ముందు ఉండకూడదు, రోడ్డుకు ఉండకూడదు అనే ఉంటే విలువ పెరుగుతుందని చెప్పని మమ్మల్ని వెనక్కి పంపించి ముందర రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునేదానికి ప్లాన్ చేశారు. కరెక్ట్ మాట అడిగారు ఆయన. కాబట్టి మేము వెనక్కి పోము, ముందరికి పోము, మాకు ఇక్కడ పట్టాలు ఉన్నాయి, మీకు ఆల్రెడీ కోర్టు ఆర్డర్ ఇక్కడే ఉంది, మాకు దీంట్లోనే కొలిపించేయాలని చెప్పని మేము గత అరవై రెండు రోజులుగా గత అరవై రెండు రోజులుగా ఇక్కడ సైట్లోనే మాకు ప్రభుత్వం ఇచ్చిన స్థలంలోనే మేము రిలే నిరాహార దీక్ష చేస్తున్న ఈరోజు అరవై రెండవ రోజు. అరవై రెండు రోజులుగా మాదిగలు మా స్థలం కోసము రైట్ రైల్గా కరెక్ట్గా న్యాయంగా ఉండిందని అడుగుతుంటే కనీసం ప్రభుత్వ అధికారులు పట్టించుకోలేదు. ప్రభుత్వ అధికారులు పట్టించుకోపోగా వానాయనలు ఏంలే మాదిగనాయనలు ఉంటే ఉంటారు సత్తే సత్తారని చెప్పని, వానాయనలు అట్లే సాయనని చెప్పని మమ్మల్ని గాలికి వదిలేసి మేము ఇట్లే ఇచ్చినా ఇట్లే సచ్చినా పర్వాలేదని చెప్పని ప్రభుత్వం వారు స్పందనలో చెప్పినా స్పందించుకోకుండా మాదిగలు సస్తనేమని చెప్పని ఏ మాత్రము మరి ప్రభుత్వం వారు ప్రభుత్వ అధికారులు స్పందించకుండా ఈరోజు మాకు మా నోట్లో దుమ్ము కొడుతున్నారు. వెంటనే దీన్ని సర్వే చేసి మాకు ఎలక్షన్ కోడ్ లోపల మా పట్టాలు మాకు ఇవ్వాలని చెప్పని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. రెండో విషయము అర్జునప్ప అర్జునప్ప గారు సీలింగ్ భూమి ఇది వాళ్ళ మామూలుది. అర్జునప్ప గారు మొత్తము టౌన్ అంతా జిల్లా అంతా ప్రచారం చేస్తున్నారు. దాస్ గారు వెనక్కిపోయేదానికి ఒప్పుకున్నాడు, మరి దాస్ గారికి మేము డబ్బులు ఇచ్చినాము అని చెప్పని చాలామందికి చెప్తున్నాడు. అది కూడా మేము ప్లే చేసినాము. దాన్ని అంతా మరి పెన్ డ్రైవ్లు వేసి ఎస్పీ గారికి కూడా అందజేసాము. ఎవరెవరు చెప్పినారో దాంట్లో కూడా పేర్లు ఉన్నాయి. వాళ్ళందరినీ తప్పకుండా కోర్టులో మేమే చెప్తాం, కోర్టులోనే చూపిస్తాం దాన్ని. అర్జునప్ప గారు ఏమంటే మూర్ఖుడు, మమ్మల్ని భయపడిస్తాడు, ప్రధానంగా అన్ని భయపడిస్తాడు. నెక్స్ట్ వచ్చేది గవర్నమెంట్ మాదే, మా స్థలం ఎక్కిపోతుంది, వాడే దాసుగాడు ఏం చేస్తాడు, వీడేం చేస్తాడని చెప్పని అర్జునప్ప గారు మా వాళ్ళందరికీ చెప్పి, ఇంకేడు అయ్యా మీకు మేము దాసుకు డబ్బులు ఇచ్చినాము, దాసుకు డబ్బులు ఇచ్చినాము, వెనక్కి పోండి, ముందునంతా మేమే రియల్ ఎస్టేట్ చేస్తామని చెప్పని అర్జునప్ప.
అయితే ఇప్పుడు మేము అడిగేది క్వశ్చన్ ఏమంటే, ఇప్పుడు రైట్ ట్రయల్గా హైకోర్టు ఆర్డర్ ఉంది, మీకు పట్టాలు ఇచ్చినామంటున్నారు. మరి ఇక్కడ మీరు ఇప్పుడు రైట్ ట్రయల్గా వేసుకునే హక్కు మీకు ఉంది, కానీ మళ్ళీ ప్రో పోలీస్ ప్రొటెక్షన్తో మీరు అది ఎందుకు చేయడం లేదు?
పోలీస్ ప్రొటెక్షన్ ఎమ్మెల్యే సోదరుల పేర్లు చెప్పి పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వడం లేదు. అసలు పోలీస్ ప్రొటెక్షన్ అనే విషయమే దీనికి పోకోకుండా తహసీల్దార్ చెప్పి ఎమ్మెల్యే సోదరులు ఎవరైతే ఉండారో, ఎమ్మెల్యే గారి నాకు పేరు రాలేదు కానీ నా నోటికి ఆయన సోదరులే ఈ మాదన్న, లింగమయ్య, అర్జునప్ప, ఈ సీనా మాకు ఎమ్మెల్యే సోదరులే సపోర్ట్ ఉన్నారు. అధికారంలో ఉండే వైసీపీ పార్టీ మాకు సపోర్ట్ ఉంది, మీరేం చేస్తారు మాకు, కాబట్టి మేము కొలిపించేదానికి లేదు. One forty five section section one forty five తహసీల్దార్కి ఆర్డీఓ గారికి చెప్పి దీని మీద వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ పెట్టించినారు, దీని నోటీస్ ఇచ్చినారు, వన్ ఫార్టీ సెక్షన్ పెట్టించినారు. దీన్ని ఎవరు బండలు బాతుకోకూడదు, ఎవరు చేయకోకూడదు అని చెప్పిండే దానికి మనము ప్రజాస్వామ్యబద్ధంగానే
మీ మరి మరి దీని కార్యాచరణ ముందుకు ఏ విధంగా పోతారు?
ప్రజాస్వామ్యంలోనే మనం చేస్తాం.
కలెక్టర్ ముట్టడి ఇలాంటి కార్యక్రమాలు పోయే పరిస్థితి ఉందా?
భవిష్యత్తులోన ఈరోజు మా వాళ్ళు ముఖ్యమైన వాళ్ళు వచ్చారు, ఎగ్జిక్యూటివ్ కమిటీ వాళ్ళు, వాళ్ళ దగ్గర మాట్లాడి మరి దళిత గిరిజన అఖిలపక్ష కమిటీ సమావేశం ఏర్పాటు చేద్దామనే విషయంలోన మా వాళ్ళు కూడా ఉన్నారు. అది రేపు కాకుండా ఎల్లుండి దళిత గిరిజన అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి మరి ఏ విధంగా అయితే మనము నలభై ఏడు సర్వే నెంబర్ పైన మనం కొలిపించుకోగలము, ఏ విధంగా అయితే మనము దీంట్లో బండలు బాతుకొని ఎలక్షన్ లోపలే చేసుకోగలం అనే విషయం పైన ఒక నగర బంద్ కార్యక్రమం పైన పోదామని మరి అఖిలపక్ష కమిటీ వాళ్ళు అందరూ ఫోన్లోన నాకు చెప్పారు. ఆ నగర బంద్ అనేది నేను కూడా కమిటీ వాళ్ళతో మాట్లాడాలి, ఇప్పుడు వచ్చినారు ముఖ్యమైన వాళ్ళు. మాట్లాడిన తర్వాత శనివారము మేము దళిత గిరిజన అఖిలపక్ష కమిటీ ఎన్జిఓ ఉత్సవంలోనే ఒక సమావేశం ఏర్పాటు చేశాం. ఆ ఏ ఆ సమావేశంలోన ఎప్పుడు నగర బంద్ చేయాలి, ఏ విధంగా చేయాలి, గణేష్ గారు చెప్పినట్లు మరి కలెక్టర్ ఆఫీసు ముట్టడి చేద్దామా లేదంటే నగర బంద్ చేద్దామా, మరి ఏ విధంగా అయితే మనము దీన్ని సక్సెస్ చేద్దాం, ఏ విధంగా అయితే మన వాళ్ళకి మనం న్యాయం చేయగలుగుతాం అనే దానిపైన మా మా కురుగుంట కమిటీ అధ్యక్షులు వాళ్ళు ఉన్నారు. తర్వాత కురుగుంట కమిటీ వాళ్ళు కూడా బలంగా ఉన్నారు కాబట్టి వాళ్ళతో కూడా మాట్లాడి మేము ఫైనల్గా శనివారము ఏమనేది ఒక నిర్ణయానికి అయితే వస్తాం. ఇప్పుడైతే అర్జునప్ప గారు ఏదైతే నాకు డబ్బులు ఇచ్చినారని చెప్తున్నారో దానికంటే ఇంకొక రూపాయి ఎక్కువ ఇస్తాను ఆయనకి, ఆయన్నే తీసుకోమను. ఇప్పుడు ఏ ఇప్పుడు నెక్స్ట్ ఆయన గవర్నమెంట్ అని అంటే వచ్చేది, మా గవర్నమెంట్ వస్తుంది, దాసగాడు ఏం చేసినా నేను డబ్బులు ఇచ్చినాను, వాడు వీడు ఏం చేయలేడని చెప్తున్నాడు. ఇట్లా ఈ విధంగా మాట్లాడకూడదు అర్జునప్ప గారు, పద్ధతి ప్రకారం సిస్టమ్ ప్రకారం మాట్లాడాలా. ప్రజాస్వామ్యంలో ఉండం మనమేమి ఏమి నియంత పరిపాలనలో లేము. దీన్ని గమనించుకొని అర్జునప్ప గారు ఏ పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళ కాళ్ళ దగ్గరకు పోయి వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళ కాళ్ళు పిసుక్కుంటా నాకు సాయం చేయండి అని అర్జునప్ప గారు చెప్తుంటారు. ఇప్పుడు నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే మరి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళ కాళ్ళు తీసుకుంటా నేను మా గవర్నమెంటే మా గవర్నమెంటే అని చెప్పుకుంటుంటాడు. అట్లా అబద్ధాలు ఎప్పుడు చెప్పొద్దని చెప్పు. మేము అట్లా మోసం చేసేది జనాల దగ్గర డబ్బులు తీసుకొని తీసుకునే అలవాటు మాకు లేవు. మా తల్లిదండ్రులు అలాంటి వాళ్ళు కాదు, వాళ్ళకు పుట్టినోడిని నేను. ఈ విషయంలోనే అర్జునప్ప గారు ఒకటి పదిసార్లు ఆలోచించి దీన్ని వెంటనే ఖండించాలి, లేదంటే భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు అర్జునప్ప గారికి. ఆ క్రమంలోనే నా సావుకి నా సావుకి ఎవరైతే కారణమవుతారో ప్రధానంగా మాదన్న, అర్జునప్ప, లింగమయ్య, సీనాలు, సర్వేర్ ప్రతాప్ రెడ్డి గారు, వీళ్ళే నా సావుకారు. నా కార్యకర్తలు మేము ఉంటామో సస్తామని అంటున్నారు. నా కార్యకర్తలు ఎవరు ఆత్మబలిదానం చేసుకోవద్దు. నేను డెబ్బై రెండేళ్ళ వయసు, నేను ఉంటే ఏం పోతే ఏమి, మీకు న్యాయం జరగాలంటే నాలాంటి వాళ్ళు పోయినా కూడా పోతేనే వెంటనే మీకు న్యాయం జరుగుతుంది. అందుకనే నా సావుకి, నా బాధకి, నా కష్టాలకి, నా కార్యకర్తలకి, ఎంఆర్పిఎస్ వాళ్ళకి ఇది రావాలంటే నేను ఉన్నా ఒకటే పోయినా ఒకటే. నేను పోతే వీళ్ళు ఐదు మందే మాత్రం తప్పకుండా కారణమని సందర్భంగా తెలియజేస్తూ, మీడియా మిత్రులు ఎంతో సహకరించారు అరవై రోజులుగా, భవిష్యత్తులో కూడా మాకు సహకరించి తప్పకుండా మరి మాదిగలకు ఈ న్యాయం జరిగే విధంగా చూడాలని, ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు మాదిగలను పట్టించుకోవాలని చెప్పని సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై మాదిగ. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, కృష్ణ మాదిగ గారి నాయకత్వం. సర్వే నంబర్ నలభై ఒకటిని వెంటనే కల్పించాలి. సర్వే నంబర్ నలభై ఒకటిని వెంటనే మాదిగ మరియు లాసాలను. జై మాదిగ, జై భీమ్.
చూశారు కదండి, ఏదైతే ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ ఉన్న పరిస్థితి గురించి పూర్తిగా ఈరోజు క్లుప్తంగా వివరించడం జరిగింది. అయితే ఖచ్చితంగా న్యాయం జరగాలి, లేకపోతే వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కూడా ఉంటుందని తెలియజేస్తున్నారు. అదేవిధంగా దీనిపైన ఉన్నతాధికారులు వెంటనే స్పందించాలి. స్పందించకపోతే కలెక్టరేట్ను ముట్టడించడానికి నగర బంద్కు కూడా పిలుపునిచ్చే అవకాశం ఉందని కూడా తెలియజేశారు. చూస్తూనే ఉండండి డి త్రీ న్యూస్ అనంతపురం.